మండల ప్రత్యేక అధికారి శ్రీ రఘురాజ్ సార్ గారికి, ఇట్టి కార్యక్రమానికి చేసిన మండల స్థాయి అధికారులు, గ్రామ ప్రజలు, వార్డు సభ్యులు అందరికీ పేరు పేరున శుభాభినందనాలు. నూతనంగా ఎన్నికబడిన ప్రభుత్వం ప్రజాపాలన ఉద్దేశంతో వివిధ పథకాల లబ్ధిదారులు ఎంపిక చేయడం కొరకు అభయహస్తం గ్యారంటీ సంబంధించిన దరఖాస్తు స్వీకరణ మనకు 28వ తేదీ నుంచే ప్రారంభం కాబడింది. 28వ తేదీ నుంచి వివిధ గ్రామాల్లో గ్రామ సభ జరుపుతూ ఈరోజు కిసాన్ నగర్ గ్రామంలో గ్రామ సభ జరుపుతున్నాము. ఈ గ్రామ సభ యొక్క ముఖ్య ఉద్దేశము ఈ గ్యారంటీ దరఖాస్తులు ఎలా చేసుకోవాలి, ఇంకా ఏమైనా సందేహాలు ఉన్నాయా అనేది నివృత్తి చేసుకోవడానికి ఇక్కడ ఈ గౌరవ ప్రజాప్రతినిధుల సమక్షంలో అందరూ అధికారులు ఇక్కడ నివృత్తి చేస్తారు. ఇక్కడ మనము దరఖాస్తులు స్వీకరించే పథకాలు మహాలక్ష్మి పథకము, రైతు భరోసా పథకము, గృహజ్యోతి పథకము, ఇందిరమ్మ ఇండ్ల పథకము, చేయూత పథకము, ఇవన్నీ కూడా ఉంటాయి. ఇప్పుడు మొదటగా వివరాలు చూస్తే ఫస్ట్ మొదటగా కుటుంబ వివరాలు, ఇంటి యజమాని పేరు, ఆ ఇంటి యజమాని యొక్క ఫోటో, తర్వాత స్త్రీ పురుషుడు ఎవరైతే వాళ్ళ టిక్ చేస్తారు, SC, ST, BC, minority దానికి సంబంధించిన ఎవరు యజమాని ఏ వర్గానికి చెంది ఉంటే అక్కడ టిక్ చేయాలి. తర్వాత ఆధార్ కార్డ్ ప్రకారము పుట్టిన తేదీ, Aadhaar number, ration card number, తర్వాత మొబైల్ నంబరు, వృత్తి ఏ పని చేస్తే ఆ వృత్తి రాస్తూ కుటుంబ సభ్యుల వివరాలు రాయాలి. ఎంతమంది ఉంటే అంతమంది కుటుంబ సభ్యుల వివరాలు రాస్తూ ఆధార్ నంబర్ కూడా మెన్షన్ చేయాలి. నెక్స్ట్ చిరునామా, ఎక్కడైతే అడ్రస్ ఉందో అక్కడ చిరునామా. మనం ఇక్కడ దరఖాస్తులు స్వీకరించేది మన గ్రామం వాళ్ళ దరఖాస్తులు మాత్రమే స్వీకరిస్తాం కాబట్టి అది చూసుకోవాలి. ఆధార్ కార్డులో అడ్రస్ ఏముంది అనేది.
నందుకు ప్రభుత్వాన్ని మేము అభినందిస్తూ, కాకపోతే ఈ కార్యక్రమం ఇంతటితో ఆగకుండా నిజంగా కూడా వారికి న్యాయం జరగాలని చెప్పి నేను ఈ సభాముఖంగా నేను ఆఫీసర్లకు కానీ ప్రభుత్వానికి కానీ విన్నవిస్తూ ముగిస్తున్నాను.
జరుగుతుంది. ఎంపీడీఓ గారు, తర్వాత డిపిఓ, తర్వాత కలెక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ళు పై గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి ఎప్పుడెప్పుడు ఆదేశాలు ఏవైతే ఉంటాయో వాటికి అనుగుణంగా వీళ్ళు స్పందిస్తారు. ఇది ఓన్లీ స్క్రీనింగ్ టెస్ట్ లాగా ఇప్పుడు ఓన్లీ అప్లికేషన్స్ మాత్రమే తీసుకోవడం ఉంటుంది. మళ్ళీ వాటితో అథెంటిసిటీ కొరకు కూడా కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళను ఇక్కడికి పంపించడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఏదైతే ఇందులో వివరాలు ఏవైతే చెప్పినారో వాటిని జాగ్రత్తగా ఒక నంబరు, ఒక సపోజ్ ఆధార్ నంబర్ కానివ్వండి, రేషన్ కార్డ్ నంబర్ కానివ్వండి, చాలా మటుకు పొరపాటు, ఈవెన్ చదువుకునే వాళ్ళు కూడా చాలా పొరపాట్లు చేసే ఆస్కారం ఉంటుంది. ఒక నంబర్కి ఇంకో నంబర్ పెడితే అది వేరే దిక్కు వెళ్ళిపోతుంది. కాబట్టి అందుకనే ఇక్కడ చెప్పిన విషయం ఏంది, అప్లికేషన్ ఫామ్తో పాటుగా రేషన్ కార్డు మరియు ఆధార్ కార్డు అనేది కంపల్సరీ జిరాక్స్ పెట్టేసేయండి. పెట్టేస్తే ఎటువంటి ఇబ్బందులు అనేది కలగదు.
అండ్ నెక్స్ట్ ఈ 6వ తారీఖు వరకు.
అది అయితే ఇందులో ఇప్పుడు ఇవి అన్ని డాక్యుమెంట్లు వీళ్ళు ఇంతకుముందు వస్తున్నా మీకు పెన్షన్ వస్తుందా లేదా వస్తున్నది అనుకో, ఇవన్నీ డాక్యుమెంట్ తీస్తలే మొత్తం ఈ క్యాష్ చేసేసాను, దీనిలో ఏం రాయదు. ఇంకోటి ఏంటంటే ఇవన్నీ తీసుకున్నాక మీద మీ పేరు, మీ హోదా, పెన్షన్ మీ ఫస్ట్ మీదే సంతకం. గవర్నమెంట్ కానీ మేము వచ్చి.
మన కౌంటర్ లేదు.
చైర్లు ఒక 10 చైర్లు తెమ్మను.
తెమ్మన్నా ఆడు లేదట.
వీళ్ళకు టేబుల్ వేస్తే.
అయితే నంబర్ ఇస్తానంటే అవసరం లేదు, ఇల్లు కిరాయి అన్నట్టు రాసి.
అంతే అంతే, మరి ఏం దరఖాస్తు?
అయితే నాకు రేషన్ కార్డు కూడా లేదు.
దరఖాస్తు పెట్టుకోవాలి, రేషన్ కార్డు ఉంటే పోతుంది.
ఇంకేమన్నా అవసరం?